హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani Botla. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం అలసంద గుడాలు. ఓకేనా అండి? అలసంద గుడాలు అయితే కనుక ముందు రోజు రాత్రి నానబెట్టుకొని తెల్లవారగానే వాటిని కాస్త ఉప్పు వేసుకొని ఉడికించి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా వీటిని పోపు వేసుకోవాలి. వీటిని చికెన్ సూప్లోకి కానీ మటన్ సూప్లోకి కానీ తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా తయారు చేసుకుందామో చూసేయండి.
కొనుక్కున్నారు
మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు రావాలి అంటే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నా ప్రతి వీడియోకి నోటిఫికేషన్ మీకు వస్తుంది.
నీళ్ళు
ఓకేనా అండి?
ఏ నాకేమనిపించదు.
ఎందుకు మరి ఇగో మళ్ళీ
పోతే తల్లి నాకు కాళ్ళే కాళ్ళు లేదు కాళ్ళు రాగా బండి తెచ్చిన.
అక్కడ అటు ఇటు మళ్ళీ అటు ఇటు తిరగలేదు. ఇప్పుడు పోసి వచ్చేపటికే ఇది ఇప్పుడు ఇప్పుడు అవుతుంది. అది లేట్ అవుతుంది.
నే కోసుకొచ్చిన అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఆల్రెడీ.
కొనుక్కొచ్చు కానీ
ఇప్పుడు మటన్ అది కూడా పప్పేనా?
వస్తే
ఇట్లా పోగులేదు పోగులేదు.
ఇది ఇది మనం సపరేట్గా వస్తారు అంటే ఎప్పుడు వస్తాం కాబట్టి సపరేట్.
ఇది మనము ఎప్పుడు పోతాం కదా ఇది అది మనకు పోగు వల్ల వేరే.
ఇప్పుడు అవి పోసుడా?
తీసుకో.
ఎండలో పని చేయక పిన్ని.
ఇలా పొద్దున్నాక వేసిల్లంటారు.
ఇప్పుడు తడిసి దానికి ఇట్లా అయింది పరిస్థితి.
నేను చూసిన.
లేదు పేయలే ఇయ్యే
చెప్పులు అవి ప్లే చేయాలి మీకు.
మామూలుగా అక్కడ ప్లేయర్ ఉంటుంది.
ఇక్కడ స్టవ్ గద్దె కడగ.
గడ్డ కాడ
కన్నా కొన్ని బుక్స్ నీయే నీయే
నాకద్దు, నాకద్దు, నా అని నాకద్దు కానీ ఓ
అమ్ములు బుక్.
లేకపోతే సాయి చూడు, ఉప్పు ఎట్లున్నది.
ఉప్పు సరిపోతుంది. నేను అప్పుడు గుడాలకు నేను ఎన్ని వేలే.
నాకు.
టేబుల్ మీద ఏమున్నాయి అటు పెట్టు. దాన్ని అటు పెట్టు, అటు ఆ దాని మీద పెట్టు, ఆ దాని మీద, పెద్ద దాని మీద.
పెద్ద పెట్టి ఇక్కడ పెట్టేసాయి ఇవన్నీ అవన్నీ అటు వారి.
ఇవన్నీ ఈడ పెట్టు, ఇవన్నీ అటు పెట్టు.